డిసిఎంఎస్ చైర్మన్గా రెండుసార్లు హుందాతనంగా తాను పనిచేయడం జరిగిందని మాజీ డిసిఎంఎస్ చైర్మన్ వీర్ చలపతిరావు అన్నారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో సుధాభారతి ఇఫ్కోలో చేసిన 24 లక్షల వ్యాట్ నుండి జీఎస్టీగా మారిన సమయంలో సరిగా లెక్కలు చూపించకపోవడం వల్ల 12 లక్షలు వాడి చేసిన అవకతవకలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి తాను చైర్మన్గా అన్ని బకాయిలు చెల్లించడమే కాకుండా ప్రభుత్వానికి సంబంధించి ఎన్నో డొనేషన్లు ఇవ్వడం జరిగిందని అన్నారు. డిసిఎంఎస్ డిఎంగా అవకతవకలు చేసిన అనంతరం ఐసిడిఎస్ పీడీగా సుధాభారతి జిల్లా కలెక్టర్ సంతకాలను తారుమారు చేసే ఉద్యోగాల నియామకంలో అవకతవకలకు పాల్పడితే అప్పటి జిల్లా కలెక్టర్ 5వ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగిందని, 2 నెలల్లో రిటైర్డ్ కాబోతున్న సుధాభారతి నేడు జాయింట్ కలెక్టర్కి తెలియకుండా డిసిఎంఎస్ ఆఫీసు నుండి మినిట్ బుక్స్, డే బుక్ లగ్జరీలను ఇంటికి తీసుకెళ్లి ట్యాంపరింగ్ పాల్పడుతున్నారు. దీనిపై జాయింట్ కలెక్టర్ విచారణ చేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో చిమట శేషగిరిరావు, ఎంపీపీ గాలి జ్యోతి, సర్పంచ్ బొత్సు సుప్రియ, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
వరకు మరి రైతులకు మేలు చేస్తూ మరి డిసిఎంఎస్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ డిసిఎంఎస్ ద్వారా ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేయగలమో మరి ఇటు ప్రభుత్వానికి కూడా కావాల్సినటువంటి నిధులు కూడా సమకూర్చి ఆయా పరిస్థితులను బట్టి ఏదైనా వరదలు వచ్చినప్పుడు అయితేనేమి కొన్ని ఇబ్బందులు జరిగినప్పుడు కూడా డిసిఎంఎస్ దాదాపు 70 లక్షల రూపాయలు కూడా డొనేషన్ ఇవ్వడం జరిగింది. అంటే కోవిడ్ టైంలో అయితేనేమి, వరదలు వచ్చినప్పుడు అయితేనేమి, పెద్ద హాస్పిటల్కి మళ్ళా ఆ యొక్క హాస్పిటల్కి పెయింట్ వేయాలని చెప్పి గౌరవ కలెక్టర్ అప్పుడు అడిగినప్పుడు కూడా దాదాపు అన్నీ కలిపి నేను ఉన్నట్టు చేసినటువంటి టైంలో 70 లక్షల రూపాయలు కూడా విరాళాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఎలక్షన్ గతంలో జరిగినటువంటి అవకతవకలు ఏదైనా ఉంటే నాకు ముందున్నటువంటి పరిస్థితుల్లో చేసినటువంటి ఆఫీసుల గురించి కూడా నేను యాక్చువల్గా పెద్దగా కూడా ప్రెస్ ముందుకు పోలా. ఏదైనా ఉంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అక్కడ జనరల్ బాడీలో మాట్లాడాల్సిన మాటలు దాని మీద డీసీఓకి ఏదైనా రిప్రజెంట్ చేయాలా, కలెక్టర్ రిప్రజెంట్ చేయాలని ఉద్దేశంతో రిప్రజెంట్ చేసిన తప్పితే నేను కూడా ప్రెస్ ముందుకు పోవటం జరగల. మరి ఇటీవల కాలంలో మా ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత నేను ఈ యొక్క జూన్ 8వ తేదీ, 4వ తేదీ ఓడిపోతే 8వ తేదీ నేను రిజైన్ చేయటం జరిగింది డిసిఎంఎస్ పోస్ట్కి. ఏదైనా డిసిఎంఎస్ పోస్ట్ యాక్చువల్గా రిజైన్ చేయబడిన తర్వాత దానికి ప్రత్యేక అధికారిగా జాయింట్ కలెక్టర్ ఐఏఎస్ గారు నియమించబడతారు. ఎప్పుడైనా సరే పర్సనల్ ఇన్ఛార్జ్ డిసిఎంఎస్కి ఎవరంటే జాయింట్ కలెక్టర్గా ఉంటారు. మరి ఆ రోజు నుంచి వ్యవహరిస్తూ ఉన్నటువంటి వ్యక్తి జాయింట్ కలెక్టర్ గారు. మరి అప్పటి వరకు ఈ మధ్య కాలం వరకు కూడా బిఎంగా వెంకటస్వామి గారు ఉన్నారు. మరి జాయింట్ కలెక్టర్ గారు పర్సనల్ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ ఉన్నారు. గతం 2013 నుంచి 19 దాకా జరిగినటువంటి డిసిఎంఎస్ లావాదేవీలు, డీసీఎంలో జరిగినటువంటి అవకతవకల గురించి అప్పుడు బిఎంగా ఉన్నటువంటి సుధాభారతి గారు ఇప్పుడు డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ నెల్లూరుగా ఉన్నారు. ఆమె నేతృత్వంలో 2013 నుంచి 2019 వరకు డిసిఎంఎస్ కొనసాగింది. ఆ రోజు సుమంత్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నారు. మరి ఏదైనా అయితే చైర్మన్తో సంబంధం లేకుండా కూడా మరి జనరల్ బాడీలో పెట్టుకుని కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. రైస్ మిల్ అయితే అక్కడ ఉన్నటువంటి డిసిఎంఎస్ రైస్ మిల్ని తన భర్త చేతే డిసిఎంఎస్ రైస్ మిల్ని మరి వ్యాపారం పెట్టించి దాంట్లో ఎన్నో ఒడిదుడుకులు ఉంటే ఆ మిషనరీ మళ్ళీ పనికి రాకుండా చేసి ఏ విధంగా మరి ఆమె చేసినటువంటి కార్యక్రమాలను కూడా మేము పై ఆఫీసులకు కూడా అప్పుడే నివేదించడం జరిగింది. మరి అదే కాకుండా అక్కడ తీసుకున్నటువంటి వేపపిండి అయితేనేమి, తపాసులు అయితేనేమి, మరి పుస్తకాల మీద కూడా దాదాపు 4.5 లక్షలు కూడా అవకతవకలు జరిగితే అది కూడా మేము అప్పుడున్నటువంటి కలెక్టర్ గారికి, డీసీఓ గారికి కూడా మేము లెటర్ పెట్టడం జరిగింది. అయితే బియ్యం డిసిఎంఎస్ నుంచి తొలగించిన తర్వాత ఐసిడిఎస్ పీడీగా ఆమెను నియమించడం జరిగింది. ఐసిడిఎస్ పీడీగా జిల్లా అధికారిగా ఆమె నియమించినప్పుడు అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు కొన్ని అంగన్వాడీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా నియామకం జరిగినాయి. నియామకం జరిగినప్పుడు మరి ఐసిడిఎస్ పీడీగా ఉన్నటువంటి వ్యక్తి ఆమె అక్కడ క్రియాశీలంగా వ్యవహరిస్తారు. ఎందుకంటే తనకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కాబట్టి కింది స్థాయిలో ఉన్నటువంటి ఆయాలు మరి వర్కర్స్ యొక్క ఇంటర్వ్యూలు జరుగుతున్నప్పుడు ఆమె అక్కడ కీలక భూమిక పోషిస్తూ ఉంటుంది. మరి ఆ రోజు ఇచ్చినటువంటి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి నివేదికలో నోట్ ఫైల్లో మరి పై పేపర్ మటుకు అట్నే ఉంచి లోపల పేపర్ మార్చేసి కొంతమందికి ఉద్యోగాలు కూడా తారుమారు చేసినటువంటి పరిస్థితి సుధాభారతి గారు. ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ నాన్ బెయిలబుల్ కేసు పెట్టి మరి ఎక్కడైనా సరే ఆమె తీసుకొచ్చి లోపలేయాలా, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చేసినటువంటి సంతకం వెనకున్న కాగితాలు వేరే, ఈ కాగితాలు వేరే అని కూడా ఆ రోజు కూడా గౌరవ కలెక్టర్ అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు కూడా 5th టౌన్లో కేసు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి ఆమెను మళ్ళీ తీసుకొచ్చి ఈరోజు మరి కోఆపరేటివ్ సెక్టార్కి సంబంధించినటువంటి డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్గా నెల్లూరులో నియమించడం జరిగింది. గౌరవ జాయింట్ కలెక్టర్ గారు డిసిఎంఎస్ చైర్మన్గా 2 సార్లు హుందాతనంగా పనిచేశా. ఎంతోమంది కలెక్టర్లు జాయింట్ కలెక్టర్తో కలిసి ఆ రోజు ఆ 4-5 సంవత్సరాలు కూడా ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి రైతులకు సంబంధించినటువంటి ఎరువులు అయితేనేమి, పీపీసీ సెంటర్ల నిర్వహణ అయితేనేమి, ఇతర వ్యాపారాలు చేయడంలో అయితేనేమి, ప్రతి ఒక్క విషయంలో కూడా అప్పుడున్నటువంటి జాయింట్ కలెక్టర్ గారితో కలిసి పనిచేసినటువంటి అనుభవం. ఏ రోజు కూడా ఏ ఒక్క తప్పిదం చేయకుండా ఈ యొక్క డిసిఎంఎస్ని మరి గతంలో ఇదే సుధాభారతి గారు ఉన్నప్పుడు వాళ్ళకి శాలరీస్ లేక మరి ఇఫ్కో నుంచి ఎరువులు తీసుకొని 24 లక్షలు మరి బాకీలు పెట్టి అవి కూడా శాలరీ కింద వాడేస్తుంటే నేను చైర్మన్ అయిన తర్వాత ఇఫ్కో వారికి 24 లక్షలు కట్టడం కూడా జరిగింది.
అదే కాకుండా కరెక్ట్గా అక్కడ అప్పుడు వ్యాట్ ఉండింది, వ్యాట్ నుంచి జీఎస్టీకి మారినప్పుడు కరెక్ట్గా సరైనటువంటి వాళ్ళకి లెక్కలు చూపించిన దానివల్ల మళ్ళీ జీఎస్టీ వాళ్ళు వచ్చేసి 4 లక్షల ఫైన్తో, 4 లక్షల వడ్డీతో, 4 లక్షల పెనాల్టీతో కలిపేసి 12 లక్షలు కూడా నా టైంలో నేనే కట్టడం జరిగింది. దీనికి అంతటి కారణం సుధాభారతి గారు. ఒకసారి ఆలోచించాల జాయింట్ కలెక్టర్ గారు, ఈరోజు మీరు పర్సన్ ఇన్ఛార్జిగా ఉంటే నిన్న కాక మొన్నటి రోజు మీకు తెలియకుండా ఆఫీసులో ఉన్నటువంటి మరి మినిట్స్ బుక్స్ అయితేనేమి, డే బుక్ అయితేనేమి, లగ్జరీని కూడా ఇప్పుడున్నటువంటి బిఎం రవికుమార్ చేత ఆమె ఇంటికి తెప్పించుకుంది. ఏ హోదాలో ఆమె ఇంటికి తెప్పించుకుంది? దయచేసి జాయింట్ కలెక్టర్ పర్మిషన్ లేనిదే మీరు దీనికి స్పెషల్ ఆఫీసర్ ఏదైతే మీరు ఉన్నారో మీ పర్మిషన్ లేకుండా బిఎం గారు ఏ విధంగా సుధాభారతి ఇంటికి ఇవన్నీ బుక్స్ తీసుకెళ్తున్నారు? ఈ బుక్స్ వల్ల ఏం ట్యాంపరింగ్ జరుగుతుంది అక్కడ? ఆమె 2 నెలలు రిటైర్డ్ అయిపోతూ ఉంటుంది. ఒకసారి ఆలోచన అక్కడ అటెండర్ తీసుకొని బుధవారం రోజు ఈ బుక్స్ అన్ని తీసుకొని తన ఇంటికి తెప్పించుకుంది. మరి ఎవరి సిఫారసు మేరకు ఇవన్నీ ఇంట్లో ఇళ్ళకి వెళ్తూ ఉన్నాయి? ఒకసారి ఆలోచించాలా. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆఫీసరు జిల్లా అయితే డిసిఎంఎస్ ఆఫీసులో ఉండాల్సినటువంటి మినిట్స్ బుక్స్ అయితేనేమి, డే బుక్ అయితేనేమి, లెక్చర్ అయితేనేమి ఒక ఆఫీసర్ ఇంటికి, అది కూడా 2 నెలల్లో రిటైర్డ్ కాబోతున్నటువంటి సుధాభారతి ఇంటికి తెప్పించుకొని, మరి అక్కడ ఉన్నటువంటి ఒక ప్రెస్ రిపోర్టర్ కానీ ఏమయ్యా పుస్తకాలు కదిలిపోయినాయంట, ఎందుకు పోయినాయంటే అక్కడ ఆయన బదులు జరిగింది. సార్ నేను కొత్తగా నియమించబడ్డా రవికుమార్, నేను బిఎం కరెక్టే సార్, నన్ను భయభ్రాంతులకు గురి చేసి తెమ్మన్నా సార్, తప్పని తీసుకెళ్ళాను, ఇంటికాడ ఇచ్చాను, మళ్ళీ తీసుకొస్తాను సార్ చెప్పి మళ్ళీ 4 గంటలకు మళ్ళీ తీసుకుని మళ్ళీ డిసిఎంఎస్ ఆఫీస్కి చేరినాయి. అక్కడ సీసీ ఫుటేజ్లు చూడండి, అక్కడ అటెండర్ ద్వారా ఆ ఫైల్స్ తీసుకుపోయినటువంటి ఫోటోలు ఉన్నాయి చూడండి. జేసీ గారు దీని మీద తక్షణమే మీరు చర్యలు తీసుకొని ఎంక్వైరీ చేసి ఎందుకు ఆఫీసులో ఉండాలా, మీ యొక్క అనుమతి లేకుండా ఎందుకు ఈ బుక్స్ బయటకు పోయినాయని తక్షణంగా మీరు కూడా చర్యలు తీసుకొని ఎవరైతే దీనికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో మరి రాజకీయ పలుకుబడితో చేస్తున్నారా, మరి బయటకు బుక్స్ తీసుకెళ్ళి ట్యాంపరింగ్ చేయడానికి ఈరోజు శ్రీకారం చుట్టారంటే ఒకసారి ఆలోచించండి. దీని వెనక ఎవరి హస్తాలు ఉన్నాయో ఏదైనా సరే గౌరవ కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లు అయితే జాయింట్ కలెక్టర్ మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి దయచేసి పాత్రికేయుల ద్వారా మీకు అందరికీ మేము మనవి చేసుకునేది ఏంటంటే, బుధవారం రోజు 11 గంటలకి ఏదైతే మీ అనుమతి లేకుండా డీసీఎంఎస్ బయటికి పోయినటువంటి బుక్స్ మళ్ళీ 4 గంటలకి లోపలికి వచ్చినాయి. అది కూడా ఒక ప్రెస్ రిపోర్టర్ గారు మాట్లాడి బుక్స్ ఏదో బయటకు పోతున్నాయని చెప్పి మాకు వినికిడి వచ్చింది, ఇది వాస్తవేనంటే అవును సార్, ఆ బెదిరించిన తెమ్మన తీసుకుపోయింది వాస్తవమే, అయ్యాయా నేను మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేసి 4 గంటలకల్లా మళ్ళీ ఆఫీసులో చేర్చానన్నారు. ఇటువంటి మీకు తెలియకుండా ఇటువంటి పోయే అవకాశాలు ఉన్నాయా? ఉంటే కూడా మీరు అటువంటి పరిస్థితుల్లో ఇంకోరికి పంపించాల్సినటువంటి బుక్స్ ఏమైనా ఉన్నాయా? దయచేసి జాయింట్ కలెక్టర్ గారికి విన్నవించుకునేదంటే దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి జరిగినటువంటి ఏదైతే బిఎం గారు బుక్స్ తీసుకెళ్లారో దాని మీద ఒక స్పెషల్ ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేయండి. ఇప్పటికే చాలా కేసులో ఉన్నటువంటి సుధాభారతిని మీరు వెంటనే సస్పెండ్ చేయండి. లేకపోతే ఈ డిసిఎంఎస్ఏ కాదండి, గతంలో డిసిఎంఎస్ చేసినా, ఐసిడిఎస్ చేసినా, ఆమె ఏది చేసినా అవినీతికి అక్రమాలకు పాల్పడిన కేసులు ఎన్నో ఆమె వెన్నంటున్నాయి. అవన్నీ కూడా తెప్పించుకొని తక్షణమే ఆమె సస్పెండ్ చేసి ఈ యొక్క బియ్యం గారిని కూడా మీరు ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చిందని కూడా మీరు ఎక్స్ప్లెనేషన్ అడగాల్సినటువంటి పరిస్థితి ఉందని గౌరవ జాయింట్ కలెక్టర్ గారికి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.